ఫ్రెండ్స్, ఈ నందాలమ్మ తల్లి చూడండి ఎక్కడ ఉండేది. ఇటు వచ్చేసి నెల్లూరు నెల్లూరు నుంచి వచ్చే రోడ్డు ఫ్రెండ్స్ ఇది. ఈ నెల్లూరు నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ నందాలమ్మ తల్లి వెలిసి ఉంది. చూడండి, జూమ్ చేస్తాను చూడండి, అక్కడైతే వెలిసి ఉంది. ఇటు వచ్చేసి రామతీర్థం రోడ్డు ఇది. మొత్తం ఇది రామతీర్థం రోడ్డు, నేను నెల్లూరు నుంచి వచ్చే రోడ్డు అనమాట. ఇటు లాస్ట్ రామతీర్థం, ఇటు పద్మనాభ సత్రానికి చౌకచర్లకి మధ్యలో వెలిసి ఉంది ఈ నందాలమ్మ తల్లి. ఈ ఈ నందాలమ్మ తల్లి మహి మహిమలు వచ్చేసి వీడియోలో చూపిస్తానండి. వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ పొలాలలో ఒక దెబ్బ దెబ్బలో వెలిసింది ఒక దెబ్బ ఫ్రెండ్స్. ఇదంతా పొలాలు అక్కడ కనిపిస్తున్నాయి కదా, గుబురుగా యాప చెట్టు, టెంకాయ చెట్లు అక్కడైతే వెలిసి ఉంది ఆ నందాలమ్మ తల్లి. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ నందాలమ్మ తల్లి మంచి ఫేమస్. ఇక్కడ ఆదివారం రోజు మటుకు భక్తులైతే చాలామంది వస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ పొట్టేళ్ళు, కోళ్ళు అన్నీ అమ్మవారికి సమర్పించుకొని ఆ భక్తులు కోరికలు తీర్చే బంగారు తల్లి ఈ నందాలమ్మ తల్లి. ఫ్రెండ్స్, ఆమె గురించి అయితే పూర్తి వివరాలు వీడియో ద్వారా తెలియజేస్తాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మా గ్రామం నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఒక దేవత అయితే కొలువుదీరి ఉంది ఫ్రెండ్స్. ఆ దేవత కాడికైతే వచ్చాం ఫ్రెండ్స్.
ఇటు నెల్లూరు నుంచి అయితే ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ దేవత అయితే కొలువు తీరి ఉంది. ఈ దేవత మహిమ గల దేవత. తప్పకుండా ఇక్కడికి వస్తే ఇక్కడికి వచ్చి ఈ దేవతని మీకు ఏమన్నా కోరికలు ఉంటే కోరికలు తీర్చే దేవత ఈ దేవత. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాము. ఆ దేవత గురించి వివరంగా వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టెంపుల్ కాడికైతే వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఈ మహాతల్లి నందాలమ్మ తల్లి. ఈ గురించి కూడా పూర్తి వివరాలు వీడియోలు అయితే తెలియజేస్తానండి. తప్పకుండా ఈ వీడియో చూడండి. ఇక్కడ వచ్చేసి పొంగళ్ళు ఇవన్నీ పంపించుకుంటారండి. ఏదైతే పొయ్యిలు అయితే ఇవి. ఫ్రెండ్స్, ఇది నెల్లూరు నుంచి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ నందాలమ్మ తల్లి వెలిచింది వెలిచింది. మొత్తం ఈ టెంకాయ చెట్లు, తాటి చెట్లకైతే పూజలు చేస్తున్నారు. ఈ మహిమ గల్ల తల్లి ఈ నందాలమ్మ తల్లి. చూడండి, అయితే యాప చెట్టు, ఆమె నీడ చూడండి. ఫ్రెండ్స్, ఇదైతే సుబ్రహ్మణ్య స్వామి పుట్టది. ఇది నాగుల చవితి రోజు పవిత్రంగా చూస్తారు ఫ్రెండ్స్. ఇది చూడండి, దారాలు మొత్తం నాగుల చవితి రోజు మటుకు శుద్ధంగా దారాలు చుట్టుకొని ఈ కోడిగుడ్లు మొత్తం నాగేంద్రుడికి అయితే సమర్పిస్తారు.
యూట్యూబ్ రా, ఎంతమంది ఫాలోవర్స్?
యూట్యూబ్
సముద్రం అందుకనే నేను రానిది. అందుకే నేను నిన్న రాని ఎడిట్ చేయాలి మంచిగా ఎడిట్.
పెట్టానా సార్? ఫ్రెండ్స్, ఇప్పుడు నందాలమ్మ తల్లి గురించి ఇక్కడ పూజ చేస్తుంటుంది. ఆమెనైతే కనుక్కొని ఈ వివరాలు, ఆమె చరిత్ర, ఆమె ఎలా వెలిసిందా ఆమెనైతే కనుక్కొని మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. చూడండి తమ్ముడు బాగా అమెరికా చెప్పక ఏ అత్త వెలిసింది, ఏ మహిమ.
ఈ తల్లి మనసానికి సత్యంగల్ల తల్లి. నా పేరు నందాలవ్వ. ఆమె రెడ్డి గారు పొలాల్లో వెలిసింది. ఆమె ఆమె ఎవరికి తెలియదంట ఆమె వెలిసింది. కానీ ఈడ చెట్లు ఏ చెట్లు తాటి బందులు ఉంటే ఆడ వెలిసింది ఆమె. రెడ్డికి తెలియదంట. ఆడ బందలు కదా అక్కడేముందిలే అన్నట్టుగా రెడ్డి ఉండాడంట. అప్పుడు వాళ్ళ చేతిగాళ్ళే వచ్చి ఒక ముగ్గురు నలుగురు వచ్చి పనమోపులు మోపులు కట్టేశారంట. కట్టేసిన తర్వాత వాళ్ళకి కాలు చెయ్యి ఆడకుండా నోటి మాట లేకుండా చేసిందంట ఆ తల్లి. అప్పుడు ఆమె పేరు ఇంక నిరూపించుకోవాలి, ఆమె ఆమె సత్యం అనేది నిరూపించుకోవాలని వాళ్ళని చేసింది. అప్పుడు ఇక నా మోపు ఏ మోపు కాడ పోడు ఆడ నిలుచుకున్నారంట. అప్పుడు కళ్ళకి పోయి రెడ్డి ఇంటికి పోయి నీ చేలో మోపులు కడుతున్నారు నీ చేతిగాళ్ళేనో, వాళ్ళు ఏం అనబాకు నువ్వు అని చెప్పి నేను చెప్పిందంట సభనంలో రెడ్డికి. అప్పుడు నిద్రలేసి రెడ్డి చేలోకి వచ్చేళ్ళకే ఏ మోపు కాడ నిలుచుకున్నావాడు ఆ మోపు కాడే ఉన్నాడంట. ఇదేం పనిరా ఎదల్లారా, ఈ పనులు ఏం పనిరా మీరు ఇట్లా ఎందుకు చేశారంటే అప్పుడు నోరు వచ్చేసిందంట వాళ్ళకి. నోరు వచ్చేసాము ఏదో పొరపాటుగా మేము చేసేసాము, కానీ ఇక్కడ ఎవరో దేవత ఉంది మాకైతే తెలీదు, ఆ దేవత ఈ విధంగా చేసేసింది, మాకు నోటి మాట లేకుండా కాలు చెయ్యి ఆడకుండా చేసేసింది అని చెప్పినని వాళ్ళు రెండు చేతులు ఎత్తి ఆయనకి దండం పెట్టారంట రెడ్డికి. అప్పుడు వాళ్ళు ఏమి అనకుండా రెడ్డి అప్పుడు ఇంక నా పోండ్రా పోండి నా ఏళ్ళ అని చెప్పిన నేను పంపించేశాడంట వాళ్ళని. పంపించేసి నా నుంచి ఆ రెడ్డికి ఒక మదన పడిందంట. ఏంది ఎవరు ఇక్కడ ఇంత సత్యం చూపించారంటే ఎవరు అని మదన పడిపోయిందంట ఆయనకి. అప్పుడు ఒకటే ఆలోచిస్తూ ఉండేలకే అప్పుడు మళ్ళీ రాత్రి ఆలోచిస్తా ఆలోచిస్తూ ఉండేలకి మళ్ళీ అసలు ఎవరు, నీ పేరేంది, నువ్వేంది, ఎక్కడమ్మా అసలు నువ్వు ఎవరు అని చెప్పి నేను ఆ మదన పడేలకి అప్పుడు మళ్ళీ సవనం లేకపోయి నా పేరు నందాలమ్మ, నేను మీ ఈత చెట్లలోనే ఉండా చూడండి
ఇదంతా అప్పుడు ఈత చెట్లు, అదే పద
ఈ చెట్లు తాటి బొందలు ఒక ఒక గుబురు అన్నమాట.
గుబురు.
ఆ గుబురు కాడికి ఎవరు వచ్చేది లేదు, ఈమెను చూసేది లేదంట. చిన్న చిలగా ఉండిందంట ఆమె, కనపడేది లేదంట.
ఇప్పుడు ఆ గుబురులో ఈ ఎట్టే ఉండిందే ఎట్టే ఉండింది కానీ ఎవరు ఎవరికి కనిపిల.
అట్టే ఉండిందంట ఆమె, ఎవరికి కనిపించలేదంట, ఆమె అట్టే ఉండిందంట. అప్పుడు బాగానే చక్కగా బాగానే ఉండిందంట మేము, చిన్న చిలగా ఉండిందంట మేము అప్పుడు. అప్పుడు ఏమంటే అప్పుడు ఆ ఉండాలకే అప్పుడు అమ్మ నేను నా తప్పు క్షమించు, నువ్వు ఉండేది మా చేలో నాకు తెలియదు, నేను నీకు దేవస్థానం కట్టిస్తా, నేను శుద్ధంగా భారీ కట్టించి నీకు అన్నీ ఏర్పరుస్తానమ్మా అని చెప్పినని అప్పుడు నీ పేరు నందాలమ్మ తల్లి అని చెప్పి ఆయన రెండు చేతులు తెచ్చి దండం పెట్టుకొని అప్పుడు ఇక నారంపరిచాడట. ఇల్లు పారీ కట్టాలా, ఇంటి దేవస్థానం కట్టాలా, శుద్ధంగా చేయాలా ఇంకి అని చెప్పి నేను. అప్పుడు నువ్వు నాకు దే కళ్ళకి మళ్ళీ కళ్ళకి పోయి నాకు దేవస్థానం కట్టొద్దు, నేను ఎండకి ఎండాలా వానకు తడవాలా, నాకు పారీ కట్టొద్దు, నా సూపు ఎంతవరకు పోద్దో అంతవరకు నా సూపు పోవాలా,
చెప్పు
నాకు అడ్డం ఆపే పెట్టద్దు అని చెప్పిందంట.
చెప్పక్క చెప్పు.
చెప్పిందంట. చెప్పేళ్ళకి అప్పుడు ఇంక నా రెడ్డి ఇంక నా ఆపేసాడంట, పారీ కట్టకుండా దేవస్థానం కట్టకుండా ఆపేసిన తర్వాత అంటే ఎండకి ఎండతా వానకు దాడుస్తా చెట్టు నీడ యాప చెట్టు మాలుష ఆయనకి అప్పచెల్లే కదా ఆయన కూడా ఆమె నీడన మా యాప చెట్టు యాప చెట్టు మాలుష.
మాలిచ్చావు అంటే ఇది యాప చెట్టు ఫ్రెండ్స్. మాలిచ్చావు అంటే ఇక్కడ పూజిస్తున్నారు చూడండి, యాప చెట్టుకి అయితే పూజిస్తున్నారు.
వాళ్ళిద్దరు అప్పలు చెల్లెళ్ళు, ఈమె ఆమె అప్పల చెల్లెళ్ళు ఇద్దరు. ఆమె నేడే ఆయనకి, వాళ్ళ అక్క నేడే ఇంకి, ఆమె పెద్ద ఆమె చిన్న అంట నందాలవ్వ ఈమె.
నందలం అంటే
అప్పుడు ఒక బోయివాడు పాత నందాలమ్మ నందాలే నువ్వు భలే అందంగా ఉండవు, ఉప్పు ఎత్తుకోరా అని పిలిచాడంట ఆమెని రోడ్డు మీద పాత.
ఫ్రెండ్స్. బోయివారు అంటే ఫ్రెండ్స్ అది రోడ్డు అయితే అదే అక్కడ కనిపిస్తుంది కదా, ఆ రోడ్డున ఆ రోడ్డును పోతున్నాడంట బోయివాడు. ఆటో వస్తుంది కదా అదే రోడ్డు, అక్కడి నుంచి కొద్ది దూరమే ఇవి ఉండేది నందాలమ్మ. చెప్పండి
అప్పుడు ఇస్తారా నీకు తుప్పు ఇస్తారా అని చెప్పి నేను దగ్గరికి పిలుచుకొని వాడు చుట్టు పెట్టుకొని కాళ్ళ కింద వేసి తొక్కి పెట్టేళ్ళకే అప్పుడు ఆ విగ్రహం కొంచెం పైకి లేచి వాలిందంట అంతే.
ఫ్రెండ్స్. ఇదిగో ఏ విగ్రహం చక్కగా లేదు ఫ్రెండ్స్, చూడండి కొద్దిగా మాలలో మా మాలలు అయితే వేస్తున్నారో ఆ విగ్రహం పూర్తిగా చూపించాలంటేను.
అవి గోవిని కుడికాల కింద దొక్కేసింది కాబట్టి కొంచెం ఒరిగినట్టుగా ఉంది.
కొద్దిగా ఒరిగినట్టుగా ఉంది.
అది ఆడ జరిగింది. ఆ తల్లి అయితే సత్యంగల తల్లి, అనుకున్న పని కంపల్సరీగా చేస్తుంది. ఆమె కన్ను బారినంత దూరం ఏమీ జరగనీయదు.
ఇక్కడికి ఏ వారం వస్తారు
ఆదివారం ముఖ్యం ఆమెకి. శుక్రవారం మంగళవారం ఉట్టి పొంగళ్ళు టెంకాయలు వస్తారు. ఏదన్నా ఏటలు కోసుకునే వాళ్ళు ఆదివారం ముఖ్యం.
ఫ్రెండ్స్? ఏటలంటే కోళ్ళు కోడి కానీ పొట్టేళ్ళు మేకపోతులు మొత్తం ఇక్కడ కోసుకుంటారు ఫ్రెండ్స్ నందాలవకి.
మొక్కుబళ్ళు బాగా మొక్కుబళ్ళు చెల్లిస్తారు ఆమెకి. రెండేసి మూడేసి మొక్కుంటారు ఒక్కొక్కరు. కోసుకొని ఆ పది మందికి చెప్పుకొని పెట్టుకుంటారు. గ్రామ దేవత.
ఏంది
ఐదు రూపాయలు
ఐదు రూపాయల?
ఇస్తా లక్ష పయ్యాల ఇరవై ఇస్తా ఇంటికాడ ఆడింటికాడ ఇచ్చి అప్పుడు తీసుకో.
అవునా అవునండి.
చాలా ఈల నేను ఈ జోబులో ఉన్నదాన్ని.
లేకుంటే మాలే రెండు రూపాయలైనా లెక్క లెక్కే, రెండు అంటే చిల్లర ఇచ్చేసుకో.
చాలా ఇంతలు తెచ్చాయా అసలు
ఐదు యాభై
సరేలే సరేలే.
జోబు జోబు
యాభై వందలే తీసుకో. మన కాడుంటే చిల్లర తీసుకో.
కాదంట మాలంట దేవుడు మన ఊరికి. రెండు రూపాయలైనా చాలు.
యాభై
ఇదిగో ముప్పై తీసుకో, ఇరవై
తీసుకో తీసుకో.
మనస్ఫూర్తిగా.
అది
మాలంట. అది నాకెవరో
సరేలేబ్బా,
తీసుకోకూడదులే.
చెప్పారు.
ఊరికి నేను తీసుకోకూడదులే. మేము ఎక్కడ పోయినా డబ్బులు పలుకూరు పోయినా ముత్యాలమ్మ కడుగున కోగమ్మ కడుగు ఊరు కడుగునా కానీ నిమ్మకాయలు గాజులు మాల డబ్బులు కానీ ఇచ్చేసి చేస్తాం.
అంటే నేను ఎక్కువ తీసుకోను, ఒక ఐదో పదో ఊరికి నెయ్యకూడదంట. నేను ఏదైనా అట్టిస్తా.
పాపకిస్తా
సరే.
ఆమెకి ఇయ్యాల, ఆమె.
ఫ్రెండ్స్, నందాలవ గురించి
పుట్టుబాటుగా తెచ్చుకోవచ్చు వాళ్ళకి నేను ఇస్తాను.
మీకు వీడియో ద్వారా తెలియజేస్తానండి.
ఈ తల్లి మహిమే మహిమగల్ల తల్లి అండి నందాలవ్వ. ఫ్రెండ్స్, ఇది వీడియో, ఈరోజు వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.